Praise the Lord. నేటి దిన వాగ్దానము: దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. కీర్తనలు 44:8. నీ జీవితంలో ఏది ప్రధానమైనది? నీ కుటుంబమా? నీ చదువా? నీ ఉద్యోగమా? అది సంగీతమా? ఆటలా? మరేదైనా? దేవుని బిడ్డగా నీ ప్రాధాన్యత సరి అయినదిగా ఉండాలి. యేసు ప్రభువు మార్తకు ఆమె దేవునికి మొదట ప్రాధాన్యతనివ్వాలో గుర్తు చేశాడు. లూకా సువార్తలో చూసుకున్నట్లయినా ఎఫెసు సంఘానికి అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని ప్రభు చెప్పాడు. అలాగే ఆయన నీకు కూడా చెప్తున్నాడు, స్నేహితుడా, నీ మొదటి ప్రేమ ఆయనకు కావాలి. ఆయన పొందుటకు యోగ్యుడు. నీ జీవితంలో ప్రథమమైన దాన్ని, శ్రేష్టమైన దాన్ని ప్రభువుకు ఇచ్చి ఇప్పుడే నిర్ణయం తీసుకో. నీవలా చేస్తే నీ జీవితంలో మునుపటి వలె ఉండగలుగుతావు. ప్రార్థన. యేసు ప్రభువా, నా జీవితంలో నీకు ప్రథమ స్థానం ఇవ్వలేకపోయినందుకు నన్ను క్షమించు. అన్నిటికంటే నిన్ను, నీ రాజ్యాన్ని మొదట వెతకడానికి సహాయం చేయుము. ఇక నుండి నిన్నే నా సర్వంగా చేసుకుంటానని వాగ్దానం చేస్తున్నాను. సాటిలేని యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.